ఆహ్వానించడం జరుగుతుంది.
నగర మేయర్ పీలా శ్రీనివాసరావు జన్మదిన వేడుకల్లో JanaSena Party ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. విశాఖపట్నం పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ 96వ వార్డు పెందుర్తి జంక్షన్లో నగర మేయర్ పీలా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలలో పాల్గొని శాలువాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు MLA Panchakarla Ramesh Babu. Visakhapatnam GVMC ward కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు పాల్గొన్నారు.
సమానుడు, నాకు అత్యంత ఆప్తుడు, ప్రజా జీవితంలో మచ్చలేని నాయకుడు, మరి పార్టీకి ఒక బలమైన నమ్మకమైన నాయకుడు. అది మరి మెచ్చే పెద్దలందరూ కలిపి మొన్ననే వారిని మేయర్గా కూడా మనకి గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. పీలా శ్రీనివాసరావు అనే వ్యక్తి పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తి. పీలా కుటుంబమే పార్టీకి లాయల్గా ఉన్న కుటుంబం. మరి అలాంటి పీలా శ్రీను బర్త్డే సందర్భంగా మనస్ఫూర్తిగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు వారి జీవితం రాజకీయంగా కానీ ఇతరత్ర అన్ని రంగాల్లో కూడా వారు ఏది తలపెట్టినా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మరి పెద్దలు మరి శ్రీనివాసరావు గురించి చెప్పాలి అంటే ఎప్పుడూ కూడా పార్టీలో సీనియర్లు అందరూ కూడా గౌరవించే వ్యక్తులు. పెద్దలు అయ్యన్న పాత్రుడు గారి, స్పీకర్ గారి అనుంగు శిష్యుడు, వారి మన్ననలు పొందిన వ్యక్తి. అలాగే మొదటి నుంచి పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పీలా శ్రీను అంటే ఎంతో గౌరవం, మర్యాద, వారి మన్ననలు పొందిన వ్యక్తి. పీలా శ్రీనివాసరావు గారు మేయర్ అవ్వటం ఈ నగరాభివృద్ధితో పాటు మా ప్రాంత అభివృద్ధి కూడా ఎలా జరుగుతుందో మనందరం చూస్తూ ఉన్నాం. తప్పకుండా భగవంతుడి ఆశీస్సులతో మెరుగైన నాణ్యమైన జీవితం.